23 తారీఖులు వచ్చిన జీతాలు పడలేదని ఈరోజు మనకైతే పత్రికా ముఖంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు ఫస్ట్కే జీతం ఉత్తమాటే, సెర్చ్ ఉపాధి హామీ సిబ్బందికు అందని జీతాలు, 34,000 మంది వేతన జీవులు ఎదురుచూపులు అన్నట్టు ఈరోజు మనకి పత్రికా ముఖంగా అయితే వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇందిరమ్మ రాజ్యంలో ఉద్యోగులకు ఫస్ట్ తారీఖు నాడే జీతాలు ఇస్తామంటూ పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు చెప్పుకుంటూ వచ్చారు. ఒకటో నాడు దేవుడూరుకు కనీసం 23వ తేదీ నాటికి కూడా వేతనాలు అందలేక ఉద్యోగులు అల్లాడుతున్నట్టు గ్రామీణాభివృద్ధి శాఖలో గ్రామీణ ఉపాధి హామీ, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అధికారులు, ఉద్యోగులు, విఏఓలకు ఇంకా వేతనాలు అందలేదు. ఈ రెండు సంస్థలు 34,000 మంది ఉద్యోగాలు వేతనాల కోసం ఎదురు చూస్తున్నారు. డిసెంబర్కు సంబంధించి జనవరి 1 వేతనాలు చెల్లించాల్సి ఉంది. ప్రభుత్వం ఉద్యోగులందరికీ మొదటి వారంలో వేతనాలు అందించమంటూ ప్రకటించుకొస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వారికి వీరికి పడలేదంటూ చెప్పారు. గ్రామీణ ఉపాధి హామీలో 12,000 మంది, సెర్చ్లో 17,000 మంది విఓఏలు, సెర్చ్లో దాదాపు 5,000 మంది నేటికి వేతనాలు అందలేదు. ఆయా విభాగాల్లో పనిచేసే అధికారులు సైతం ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. కుటుంబ అవసరాల కోసం తీసుకున్న రుణాలకు ఈఎంఐ చెల్లాల్సి ఉన్నదని వేతనాలు ఆలస్యం కావడంతో సిబిల్ స్కోరుపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిగో అదిగో వేతనాలు వస్తున్నాయంటూ కబుర్లు చెప్తున్నారు తప్ప అందించడం లేదని ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడి 45 రోజుల తర్వాత కూడా తమ బాధలు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖునే జీతాలు వేస్తామన్న ప్రభుత్వం మరి ఈ 34,000 మందికి ఎందుకు వేయలేదని వీళ్ళైతే ఎదురు చూడడం జరుగుతుంది. మరి చూడాలి వీళ్ళకి ఎప్పుడు వేస్తారనేది.